Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను మామిడికాయ ముక్కల పచ్చడి చూపిస్తున్నానండి. దానికి కావాల్సినవి మామిడికాయ ఒకటి తోలు తీసి పైన పీల్ అనేది తీసి పెట్టేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం సాల్ట్, మెంతిపొడి, కారం, ఇంకా ఆవాల పొడి అండి. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. బాండీలో పల్లి ఆయిల్ వేస్తున్నానండి. పచ్చళ్ళకి ఏవైనా పల్లి ఆయిల్ వేస్తే పచ్చడి అనేది స్మెల్ టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం పల్లి ఆయిల్ వేసి ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసాను. వేసిన తర్వాత ఈ మామిడికాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను కదా, అవి వేసి కొంచెం మగ్గనిచ్చుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచేసిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, మనకి రుచికి తగినట్లు సాల్ట్ వేసుకోవచ్చు. సాల్ట్ కొంచెం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత వీటిని కొంచెం కలర్ వచ్చేంత వరకు మగ్గించుకుందాం. ఇక్కడ చూసారు కదా, కొంచెం కలర్ అనేది మారింది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు నేను ఇందులో కొంచెం కారం వేస్తున్నాను. కారం మనకి ఉప్పు కారం మనం ఇప్పుడు వేసుకున్న తర్వాత కొంచెం సరిపోకపోయినా మళ్ళీ తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు కానీ కారం కానీ నూనె కానీ ఏది సరిపోకపోయినా మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో కొంచెం మెంతిపొడి, కొంచెం ఆవు పిండి వేస్తున్నానండి. ఇది కొంచెం కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే నేను ఒక్కటే మామిడికాయ తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం కొంచెమే సరిపోతుంది. సో మీరు కనుక కొంచెం ఎక్కువ 2 3 అలా కాయలు తీసుకున్నారనుకోండి, ఇంకొంచెం మెంతి పొడి, కొంచెం ఆవాల పొడి వేసుకోండి, కాయలను బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలు బాగా కలిపేసుకొని మనం ముక్క అనేది మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. నాకు ఇందులో కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందుకని నేను సాల్ట్ యాడ్ చేశాను. ఇది మామూలుగా నిల్వ చేసుకోవచ్చండి, సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట ఉంచుకున్న. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.